నమస్కారం. ఈ రోజున మత్స్యకారులకు సంబంధించి చేప పిల్లలు వదలటానికి నేను, నాతో పాటుగా కలెక్టర్ గారు, ఏడీ ఫిషరీస్ చేప పిల్లలు సోమశిల రిజర్వాయర్లో అంటే శ్రీశైలం రిజర్వాయర్లో వదలడానికి వచ్చినాం. వదిలే సందర్భంలో ఆ చేప పిల్లలు చూసినప్పుడు వాస్తవంగా ఇటువంటి పెద్ద రిజర్వాయర్లు అంటే వంద ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టున్న చెరువులన్నిటి కూడా ఎనభై మిల్లీమీటర్ నుంచి వంద మిల్లీమీటర్ ఉండాలి. అంటే మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల సైజు చేపలు ఉండాలి. ఇది శ్రీశైలం రిజర్వాయర్. నా చేపలు వెతికినప్పుడు చూసినప్పుడు దానిలో ఎనభై శాతం చేప పిల్లలు ఆ లెక్క ప్రకారం సైజు లేవు. అందుకని వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. శాంపుల్కు నాలుగో ఐదో పిల్లలు మాత్రం పెద్ద సైజు పెట్టింది, మిగతా పై సైజులని చిన్న చిన్న సైజెస్ ఉన్నాయి. సో వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. అదే ఒకవేళ చిన్న చెరువు అంటే వంద ఎకరాల కంటే ఉన్నట్టు చిన్న చెరువు చిన్న కుంటలు అయితే అది ట్వంటీ ఫైవ్ ఎంఎం థర్టీ ఎంఎం ఉంటుంది, వాటికి సరిపోతాయి, పెద్దవాటి సరిపోవు. అందుకని ఇప్పుడు కలెక్టర్ గారిని మత్స్యశాఖ వాళ్ళని అధికారులని ఆదేశించడం జరిగింది. ఇక్కడ నాగర్కర్నూల్ జిల్లా కాదు, వనపర్తి కాదు, అవిభక్త మొత్తం పాలమూరు జిల్లా అయినా వేరే ఎక్కడైనా, నేను నిజామాబాద్ జిల్లాలో ఇన్ఛార్జ్ ఉన్నా నేను. అట్లాగే మహబూబ్నగర్ పాత అవిభక్త అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా. వీళ్ళు ఎప్పుడు ఎక్కడ చేపలు వదిలిపెట్టాలన్నా వారం రోజులు మొదలే ఏ చెరువులో ఎన్ని గంటలకు చేప పిల్లలు వదులుతారో ఆ సమాచారాన్ని కలెక్టరు వెబ్సైట్లో, ఫిషరీస్ డిపార్ట్మెంటు వెబ్సైట్లో అంటే కంప్యూటర్లో, దాంతోపాటుగా సంబంధిత జిల్లా కలెక్టర్లకు, సంబంధిత ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా సమాచారం ఇవ్వమని చెప్పడం జరిగింది. అదే సమాచారాన్ని మేము కూడా మా యొక్క స్టాఫ్ ద్వారా, కలెక్టర్ వారి స్టాఫ్ ద్వారా వాట్సాప్లలో వాటన్నిటిని కూడా షేర్ చేస్తే వాటిని కూడా వైరల్ చేయడం జరుగుతుంది. సో దాన్ని చూసుకొని ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, బెస్తవాళ్ళు, ముదిరాజులు, అక్కడ ఆ సభ్యులు ఎవరైతే ఉంటారో, ఆ చేపలు పట్టే సొసైటీకి సంబంధించిన సభ్యులు ఉంటారో ఆ అందరి సభ్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇటువంటి పొరపాటు జరగవు. సో దానికి ఆదేశించడం జరిగింది. అందుకనే ఈ నియోజకవర్గాలు కానీ ఈ జిల్లాలో కానీ అందరి ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చి, అట్లాగే అందరూ మత్స్యకార సంఘాలకు సమాచారం ఇచ్చి ఈ పంపిణీలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసి వాళ్ళకి తెలియజేసి పంచాలి, వదలాలి. ఈరోజు మీకు ఇక్కడ రాకపోతే చిన్న సైజు ఉన్నాయి కొన్ని, మెజారిటీగా ఎక్కువ శాతం.
సో కాబట్టి దీన్ని ఆదేశించడం జరిగింది. ఇది ఒక అంశం. అట్లాగే నిన్న ఈరోజు కూడా ఈ యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీలకు పోయి అయితే వరి కొనుగోలు కేంద్రాలు సందర్శించడం జరిగింది. ఈ వరి కొనుగోలు కేంద్రాల్లో కూడా గతంలో నేను గమనించిన కొన్ని కొన్ని గడిచిన కొన్ని సంవత్సరాల్లో రైతాంగం వడ్లు మార్కెట్ తెచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి విలేజ్ ఆర్గనైజ్ అంటే మహిళా సంఘాల వాళ్ళు కావచ్చు, లేదు సొసైటీల వాళ్ళు కావచ్చు, వరి కొనుగోలు చేసినప్పుడు, వడ్లు కొనుగోలు చేసినప్పుడు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు దొడ్డు వడ్లకు, అట్లాగే సన్న వడ్లకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ తోటి ఇచ్చి ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకు రెండు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలు వస్తుంది. ఇది గతంలో ప్రభుత్వం చెప్పిన ప్రకారం, ముఖ్యమంత్రి రేవంత్ గారు చెప్పిన ప్రకారం, కాంగ్రెస్ పార్టీ చెప్పిన ప్రకారం ఐదు వందలు బోనస్ ఇస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడు లేదు. అయితే ఈ వడ్లు కొనుగోలు చేసినప్పుడు రైతులకు అదే మార్కెట్ సెంటర్లో అక్కడనే రిసీట్ ఇవ్వాలా. అంటే ఎన్ని వడ్లు కొన్నారు, ఎన్ని క్వింటాలు అయింది, తూకం ఎంత అయింది, దాని రేట్ ఎంత, ఎన్ని డబ్బులు వస్తాయి అనేటువంటి ప్రింటెడ్ ఫామ్ రసీదు ఉంది. ఆ దానిపైన ఆ కొనుగోలు చేసినటువంటి మహిళా సంఘం వివోస్ వాళ్ళు కావచ్చు, అగ్రికల్చర్ ఆఫీసర్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరి సంతకాలు ఉంటాయి. ఆ రసీదు ఆ రైతు తీసుకున్న తర్వాతనే ఆ వడ్లు లారీకి ఎత్తాల. ఆ తర్వాత ట్రాన్స్పోర్ట్ వాళ్ళు మిల్లర్ తీసుకెళ్తారు. డైరెక్ట్గా మిల్లర్ తీసుకెళ్తే అక్కడ దళారీల పాత్ర వల్ల, మధ్య దళాల వల్ల కొంత, అక్కడ మిల్లర్ల ద్వారా కొంత ఈ రైతుకు నష్టం జరిగే విధంగా తరుగు వచ్చిందని, తేమ శాతం ఎక్కువ ఉందని బస్తాకు నాలుగు కిలోలు ఐదు కిలోలు తక్కువ చేస్తూ ఉంటారు, రైతు నష్టపోతాడు. అందుకని దానికి అవకాశం లేకుండా విధిగా తప్పనిసరిగా తప్పనిసరిగా రైతులు ఆ రిసీట్ ముట్టిన తర్వాత, అక్కడనే రిసీట్ ముట్టిన తర్వాతనే ఆ వరి బస్తా, ఆ వడ్ల బస్తాలు లారీకి ఎత్తే కార్యక్రమం జరగాలి. అందులో ఎంత రాసినా అంత అమౌంట్ వాళ్ళకి అకౌంట్ పడుతుంది. వాళ్ళు రైస్ మిల్కి పోవాల్సిన అవసరం ఉండొద్దు. ఏ మిల్లర్లైనా సంబంధిత శాఖ ఆదేశించడం జరిగింది. ఎవరైనా మిల్లర్లు రైతాంగం ఇబ్బంది పెట్టే కార్యక్రమం తీసుకోకపోతే ఆ అటువంటి మిల్లర్ పైన చర్యలు తీసుకునే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది ఒక అంశం. సో దాన్ని రైతాంగం వినియోగించుకోవాలని కోరుతా ఉన్నా. సంబంధిత అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్లకు, జాయింట్ కలెక్టర్లకు, డిఎంకు, అలాగే డిఎస్ఓకు, డిఆర్డిఓలకు, అందరు అన్ని స్థాయి అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది.
మూడవది, ఇక్కడ సోమశిలలో ఇక్కడ మనం సోమశిల టూరిజం కాడ ఉన్నాం. ఇక్కడ మనం చేయబోయే ప్రయత్నం చేయడం జరిగింది. ఇక్కడ బాత్రూమ్లు గతంలో లేకుండానే ఇవన్నిటి కూడా వసతులు కల్పించడం జరిగింది. బాత్రూమ్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, ఇంకా అవసరం ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అంటే వచ్చేటువంటి టూరిస్టులకు ఎక్కడ కూడా ఎవరు ఇబ్బంది పడవద్దు అనేటువంటి రీతిలో చేసే కార్యం చేస్తూ ఉన్నాం. ఒక బ్రహ్మాండమైన వాతావరణం ఉంది. బోటు కూడా లాంచ్ కూడా నడుస్తూ ఉంది. దీన్ని విరివిగా అందరూ వినియోగించుకోవాలి. Okay, thank you. Bus.